ఆది నారాయణాయనుచు నాలుకతోడ పలుక నేర్చిన వారి పాదములకు సాష్టాంగముగా నమస్కారమర్పణ చేసి ప్రస్తుతించెదనయ్య బహువిధముల ధరణిలో నరులెంత దండివారైనను నిన్నుగానని వారి నే స్మరింప మేము శ్రేష్ఠులమంచు మిడుకుచుండెడివారి చెంత జేరగబోను శేషశయన. పరమసాత్వికులైన నీ భక్తవరుల దాసులకు దాసుడను సుమ్మి ధాత్రిలోన భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ ఆ ఓ నరసింహ, నిన్ను హే ఆదినారాయణ అంటూ నాలుకతో పలికే నీ భక్తుల యొక్క పాద పద్మాలకు సాష్టాంగ నమస్కారం చేస్తాను. వారిని బహు విధములుగా ప్రస్తుతిస్తాను. ఈ భూమిపై ఉన్న వ్యక్తులు ఎంత గొప్పవారైనా సరే నిన్ను కానకపోతే వారిని నేను స్మరించను. మేము గొప్పవారిమంటూ గొప్పలు చెప్పుకునే వారి దగ్గరకు కూడా నేను వెళ్ళను. ఎంతో సాత్వికులైన నీ భక్తులకే కాదు, వారి దాసులకు కూడా నేను దాసుడను అంటూ కేవలము స్వామివారి భక్తులనే కాకుండా వారి దాసులైనప్పటికీ వారిని నమస్కరిస్తానంటూ నరసింహ భక్తి యొక్క ఔన్నత్యాన్ని తెలుపుతాడు శేషప్ప.